గోంగూర పులిహోర చేస్తానా, నచ్చ చేసుకోరు మీకు వీడియో చూసి. గోంగూర మంచిగా నీళ్ళలో కడుక్కోవాలి.
పొయ్యి మీద కంచుడు పెట్టుకొని ఒక పావు నూనె పోసుకొని మంచిగా గోలించుకోవాలి గోంగూర. ఇట్లా గోలంగానే దించుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. పొయ్యి మీద కంచుడు పెట్టుకొని మళ్ళీ రెండు పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా మినపప్పు వేసుకోవాలి. రెండు చెంచాల శనగపప్పు వేసుకోవాలి. ఒక పిరికెడు పల్లీలు పోసుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనెలో గోలాలి. గోలినాక ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. పది ఎండి మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు నూనెలో మంచిగా గోలాలి. నాలుగు కళ్యామాకు రెమ్మలు వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో గోలించుకున్న గోంగూర గుజ్జు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలిపి దించుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పులిహోర కలుపుకోవాలి, కమ్మగా ఉంటుంది.
gongura pulihora చేసుకోరు వీడియో చూసి, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.